Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు సంబంధించి మహిళలు ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో అయితే విడుదల చేశారు. ఆల్మోస్ట్ ఏంటంటే మనకు థర్టీ పర్సెంట్ వరకు అయితే మహిళల ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయి. మిగిలినటువంటి మనకు సెవెంటీ పర్సెంట్ ఇంకా డబ్బులు అయితే జమ కాలేదండి. అయితే మనకు ప్రభుత్వం ఈ కారణం చేతనైతే నిలిపివేశారని చెప్పేసి చెబుతున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు అంటే ఈ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి ఈసీ. అయితే మనకు ఈసీ ఏం చెప్పారు ఏంటి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ప్రభుత్వం మాత్రం ఈ తేదీ వరకు అందరి ఖాతాల్లో కొత్త విధానంలో అయితే మేము వేసేస్తామని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగిందండి. ఆ విధానం ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఈ వీడియో అనేది వర్తిస్తుంది కాబట్టి డ్వాక్రా మహిళలు కూడా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల వయస్సు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ సంబంధించి అప్లై చేసుకున్నారండి. అలాగే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా అవకాశం అయితే ఉంది కాబట్టి సో డ్వాక్రా మహిళలు కూడా అయితే అప్లై చేసుకున్నారండి. అప్లై చేసుకున్న తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ డబ్బులు అనేది విడుదల చేశారు. అర్హుల ఖాతాలో కొంతమందికే పడింది, ఇంకా మనకు చాలామందికి అయితే పడలేదు. అయితే ఈ కారణం చేత మేము ఆపివేశామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి అయితే వచ్చింది కాబట్టి కోర్టులో మనము ఎక్కడ కూడా మనము ఈ చెక్కుల పంపిణీ కానివచ్చు, ఈ డబ్బులు మేము విడుదల చేశామని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్స్, అనౌన్స్మెంట్లు చేసుకొని కూడా మనము మీటింగ్లు అనేది పెట్టి సభల్లాగా పెట్టి సో మనమైతే విడుదల చేయకూడదు కాబట్టి సో మనకు కోడ్ అనేది ఉంది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తలు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అయితే ఇప్పుడు మనకు మనకు ఎలక్షన్ కమిషన్ అంటే ఈసీఏ ప్ర స్వయంగా ప్రకటించారండి. సో మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు ఇప్పుడు ప్రూఫ్ కూడా అయితే వచ్చింది. కావాలంటే ఇక్కడ నేను స్టిక్ చేస్తాను చూడండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటికే అమల్లో ఉన్న పథకాల లబ్ లబ్ధిదారులకు ప్రయోజనాలను కొనసాగించుకోవచ్చు. చేయూత పథకానికి ఇప్పటికే నిధులు ఇస్తే వాటిని కొనసాగించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా గమనించుకున్నట్లయితే ఇప్పటికే అమల్లో ఉన్న పథకాలు అంటే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకం అనేది మనకు ఇది కొత్త పథకం కాదు, ఇది ఆల్రెడీ మనకు ప్రతి ఇయర్ అమల్లో అయితే ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనకు అమౌంట్ అనేది విడుదల చేశారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి కొనసాగించుకోవచ్చు. సో దీన్ని మనము అంటే ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చినా కానీ దీనికి ఎలాంటి కండిషన్స్ అనేవి నిలిపివేసే ఛాన్సెస్ అనేవి లేవు అని చెప్పేసి సిఈసి అయితే మనకు క్లారిటీగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు రేపటి నుండి ఈ నిధులు అనేది జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే కొత్త విధానంలో అంటే మనం చూసుకున్నట్లయితే లాస్ట్ టైం అంటే లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కగానే అందరి ఖాతాల్లో వెంట వెంటనే అమౌంట్ అనేది పడిపోయింది. సో చాలామంది అయితే తీసుకున్నారు. అయితే ఇప్పుడు మాత్రం మనకేంటంటే ఈ నిధులు అనేది ఆగిపోయాయి కాబట్టి సో ఈ నిధులను మనకేం చేస్తారంటే ప్రభుత్వం ఎవరెవరికి రాలేదు ఏంటనేది మనకు చెక్ చేసి వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాలోనే డైరెక్ట్గా వెళ్ళే విధానంగా మనకైతే రేపటి నుండి అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. అయితే మనకు ఏంటంటే ఎక్కడ సభలు మీటింగులు పెట్టి సో ఈ చెక్కులు పంపిణీ చేసి సో హడావిడిగా చేయకుండా సో రీసెంట్గా మీ యొక్క ఖాతాల్లో అయితే వేసే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఈ కొత్త విధానానికి సంబంధించి చర్యలు అయితే తీసుకుంటుందండి. అయితే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు అమౌంట్లు అనేవి రేపటి నుండి ఎవరైతే డబ్బులు ఇంకా మాకు రాలేదని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ రేపటి నుండి ఖాతాల్లో అయితే జమ అవుతాయండి. అలాగే చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారండి, ఎన్నికల కోడ్ అయితే వచ్చేసింది, సో ఇక మనకు చేయూత రాదు, సో ఇక రానట్లే అని చెప్పేసి చాలా విధాలుగా అయితే కామెంట్ చేశారు. ఎలక్షన్ కమిషన్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే చేయూత పథకం అనేది ఆల్రెడీ మనకు కంటిన్యూలో ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఎలాంటి చర్యలు అయితే తీసుకోదు. సో దీనికి ఆల్రెడీ అమౌంట్ అనేది విడుదల చేశారు కాబట్టి ఈ అమౌంట్ అనేది విడుదల చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా పర్మిషన్ అయితే ఇచ్చారు. కాబట్టి సో మనం ఏంటంటే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు అమౌంట్లు అనేవి రేపటి నుండి క్రెడిట్ అవుతాయండి. అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చాలామంది ఏంటంటే సో ఈ అకౌంట్ బుక్లు ఏదైతే పాస్బుక్లు మనకు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదా, సో అవి అయితే ఇచ్చారు. సో ఇచ్చిన ఇచ్చినప్పటికీ ఏంటంటే చాలామంది అలానే మనకు బ్యాలెన్స్ లేకుండా మెయింటైన్ చేస్తున్నారు. సో వాటి ద్వారా ఏంటంటే వాళ్ళ యొక్క అకౌంట్లు డీయాక్టివేట్లు అయితే ఉన్నాయండి. సో తప్పనిసరిగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు ఒకవేళ డీయాక్టివేట్లో పెట్టుకుంటే కనుక మీకు డబ్బులు అనేవి పడవండి. సో పడలేదు పడలేదు అని చెప్పేసి మీరు థింక్ చేయాల్సిందే కానీ సో మీకైతే డబ్బులు అయితే పడవు. తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంకులకు వెళ్ళండి. మీరు బ్యాంకులకు వెళ్ళిన తర్వాత అక్కడ చేయవలసిన పనులేమో నేను చెప్తాను ఇప్పుడు క్లారిటీగా. సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్లో ఉందా లేదని చెక్ చేసుకోండి. యాక్టివేట్లో ఉన్నప్పటికీ ఏంటంటే మీ యొక్క ఆధార్ అనేది అంటే మీ యొక్క ఆధార్ కార్డు ఉంటుంది కదా, టెన్ ఇయర్స్ అయి ఉంటే కనుక అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్డేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క వాలంటీర్ దగ్గరికి వెళ్ళండి, లేదంటే మీ సేవా కేంద్రాలకు అయితే వెళ్ళండి. సో అక్కడ అప్డేట్ అనేది చేసిస్తారు. సో ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్ళి మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క ఆధార్తో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకప్ చేసేయండి. సో లింకప్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ప్రజెంట్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్తో లింకప్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. సో సెకండ్ వన్ అది కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ వన్ వచ్చేసి ఎన్పీసీఐతో లింకప్ చేయండి. చాలామంది ఎన్పీసీఐతో లింకప్ చేయలేదు. సో ఒక్కొక్కరికి నాలుగైదు అకౌంట్లు అయితే ఉంటాయి, నాలుగు రకాల బ్యాంకుల్లో అకౌంట్లు అయితే ఉంటాయి. బట్ ఏంటంటే ఎన్పీసీఐకి ఒకే బ్యాంక్తో లింకప్ అనేది అవుతుంది కాబట్టి సో మీరు మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పీసీఐ లింక్ అయిందా, లేదంటే కనుక మీకు వేరే అకౌంట్ అంటే వేరే బ్యాంకుల్లో ఎక్కడైనా అకౌంట్ ఉండి సో వాటికి ఏమన్నా ఎన్పీసీఐతో లింక్ అయిందా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్, ఎన్పీసీఐతో లింకప్ కాకపోతే మీకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకానికి సంబంధించినటువంటి ఎట్టా ఎలు ఎటువంటి డబ్బు అనేది మీకు జమ కాదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం క్లారిటీగా అయితే చెప్పారు. సో తప్పనిసరిగా మీరు ఎన్పీసీఐతో లింకప్ అనేది చేసుకోండి. సో ఎన్పీసీఐతో లింకప్ చేసుకోవాలంటే బ్యాంకులకు వెళ్తే కనుక వాళ్ళే క్లారిటీగా మీకు చేసిస్తారు. ఒకవేళ ఎన్పీసీఐతో లింకప్ కాకపోయినా కానీ వాళ్ళు కంప్యూటర్లో చూసి మీకు క్లారిటీగా చెప్తారు. సో దాన్ని బట్టి మీరు అక్కడ క్యాన్సిల్ ఏ బ్యాంకుకు మీరు ఎన్పీసీఐతో లింకప్ అయిందో సో ఆ బ్యాంకుని మీరు క్యాన్సిల్ చేసి సో మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే చేయూతకు సంబంధించి ఇచ్చినారో సో వాటికి మీరు ఎన్పీసీఐతో లింకప్ అయితే చేసుకోవచ్చండి. సో ఇవన్నీ మీరు క్లారిటీగా చేసుకొని మీరు కరెక్ట్గా పెట్టుకుంటే కనుక మీకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే రేపటి నుండి విడుదల చేస్తారు కాబట్టి మనకు ఈసీ నుండి కూడా మనకు క్లియరెన్స్ అయితే వచ్చేసింది కాబట్టి సో మనకేంటంటే ఈ డబ్బులు అనేవి డైరెక్ట్గా జమ జమ అయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో ఈ విధంగా మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈ కారణం చేత మనకు ఈ డబ్బులు అనేవి జమ కాలేదు. సో మనకు రేపటి నుండి మనకు పర్మిషన్ అయితే వచ్చింది కాబట్టి సో మనకు జమ అవుతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఈబీసీ నేస్తంకు సంబంధించి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. సో అందరికీ జమ అవుతాయండి. ప్రతి పథకానికి సంబంధించి ఏ పథకానికి సంబంధించి విడుదల చేశారో అన్ని పథకాలకు సంబంధించి జమ అవ్వడం అయితే జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.